యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదవ వచనం. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనపడుదును. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి ఈ వాక్యం ద్వారా అనేక మంది ఆదరించబడాలి, అనేక అద్భుతాలను ఈరోజు స్వతంత్రించుకోవాలి. సమస్తము సమకూర్చి నీకు మహిమార్థంగా నడిపించమని యేసునామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. ప్రియులారా గమనించాలి, నీ జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన దేవుడు చూస్తున్నాడు. మరి ఎందుకని బ్రదర్ ఇంతకాలం ఇంత సఫర్ అవుతున్నాను, ఎందుకాలం ఎందుకని ఇంతకాలం ఇన్ని ఇబ్బందులు కూడా నేను వెళ్తున్నాను అని మీరు అంటుండొచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని జీవితంలో తలపెట్టి ఉంచాడు, గొప్ప మేలు దాచించాడు. హల్లెలూయా. అది ఆలస్యం అవటానికి కారణం నువ్వే, అది పొందుకోకపోవటానికి కారణం నువ్వే. ఈరోజు నా ఒక అద్భుతమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను నేను. ఒక రాజుగారు తన ప్రజలు, తన రాజ్యంలో ఉన్నటువంటి వారంతా కూడా ఎటువంటి వారో పరిశీలించాలని, తెలుసుకోవాలని వాళ్ళందరికీ ఒక టెస్ట్ పెట్టాడనమాట. మాస్టర్ చెప్పిన పాఠాలు పిల్లలకు అర్థమవుతుందో లేదో తెలుసుకోవాలంటే వాళ్ళకు ఒక పరీక్ష పెట్టాలి. అప్పుడే వారికి ఎంతవరకు అవగాహన ఉందో, వాళ్ళు ఆ ప్రశ్నోత్తరాలకి ఎలా రెస్పాండ్ అవుతున్నారు అనేటువంటి తెలుస్తుంది. అలాగే రాజుగారు తన రాజ్యంలో ఉన్న ప్రజలు ఏ విధంగా నీతి న్యాయాలను అనుసరిస్తున్నారు, శ్రమలను ఎలా ఎదుర్కొంటున్నారు, వారి జీవితంలో ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు వారు ఎలా రియాక్ట్ అవుతున్నారని తెలుసుకోవాలని ఒక అద్భుతమైనటువంటి పరీక్ష పెట్టాడు వాళ్ళకి. ఏంటంటే, ఎవరు లేనటువంటి సమయంలో ముఖ్యమైనటువంటి మార్గానికి మరి ఆ రోడ్డు మధ్యలో అడ్డంగా ఉన్నట్లు ఒక పెద్ద బండను దొర్లించి పెట్టాడు ఆయన తన భటుల ద్వారా. అందరూ వెళ్ళే మార్గ మధ్యంలో ఎవరు చూడకముందు, ఎవరు రాకముందు, ఎవరు ఆ మార్గాన్ని వెళ్ళకముందే ఒక పెద్ద బండరాయిని దొర్లించి అక్కడ పెట్టించాడు. తర్వాత రాజుగారు ఏం చేశాడంటే, మరుగైనటువంటి ఒక స్థలాన్ని చూస్తూ ఉన్నాడు, చాలా దూరం నుంచి గమనిస్తూ ఉన్నాడు. అందరూ వెళ్ళే మార్గం అడ్డుగా బండ ఉన్నది. ఇప్పుడు ఆ బండ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, అడ్డుగా ఉన్నది కాబట్టి. అప్పుడు ఎర్లీ మార్నింగ్ వచ్చింది, అందరూ స్టార్ట్ అయ్యారు ఆ మార్గం గుండా వెళ్ళడానికి. చూస్తే అసలు ఎక్కడి నుంచి వచ్చింది బండ, దాన్ని చూశారు కొంతమంది. చూసి ఆ మార్గాన్ని వెళ్ళి కొందరు అంటున్నారు, అసలు ఈ బండ ఎక్కడొచ్చింది, ఈ బండను పెట్టిన వాడిని నిందించాలి, ఈ బండను పెట్టిన వాడికి అని చెప్పి ఆ బండను పెట్టిన వాడిని నిందించడం ప్రారంభించారు.
కొంతమంది అయితే అదే మార్గం గుండా వెళ్తూ అసలు ఏం ప్రభుత్వం ఇది అసలేని, సరిగ్గా పనిచేయట్లేదు ప్రభుత్వం, ఇంత బండ ఇంతమందిని ఇబ్బంది పెడుతుంటే ప్రభుత్వం పట్టించుకోవాలి కదా, రెస్పాండ్ అవ్వాలి కదా, అసలు ఏం చేస్తుంది ప్రభుత్వం, ఈ బండను తొలగించట్లేదు అని ప్రభుత్వం తిట్టుకున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఏ రాజుగారు ఉన్నారే, ఈ రాజుగారికి సుంకం కట్టడం, ట్యాక్స్ కట్టడం దండగా, రాజుగారికి సుంకం కడుతున్నాం మనం, సరైన రోడ్లు లేవు, ఇదిగో రోడ్ల మధ్యలో ఏమిది అది అని చెప్పి తిట్టుకుంటూ ఉన్నారు. అందరూ సనుక్కుంటూ ఉన్నారు. ఎవరు మరి ఎవరు చూసినా కూడా ఆ రాడుని చూసి ఇబ్బంది పడుతూ రాజుని, రాజ్యాన్ని, ప్రభుత్వాన్ని, పరిస్థితుల్ని తిట్టుకుంటూ సనుక్కుంటూ వెళ్తూనే ఉన్నారు. ఇది గమనించాలి ప్రియులారా. చివరికి అదే మార్గంలో ఒక రైతు వచ్చాడు. చూశాడు, ఆ బండ చూస్తే రోడ్డు మధ్యలో ఉంది, అడ్డంగా ఉంది. అరే ప్రజలంతా ఇంత ఇబ్బంది పడుతున్నారే, ఈ బండ ఇక్కడ అడ్డుగా ఉన్నదే, ఇది పొరపాటున వచ్చిందా, ఎలా వచ్చింది, ఎలా వస్తే ఏంటి, అందరికీ ఇబ్బందిగా ఉన్నది, ఇది నిన్నటి వరకు లేదు కదా, ఈరోజే వచ్చింది, ఇది ప్రకృతి వైపరీత్యమా లేకపోతే ఏంటో తెలీదు, కానీ ఈ బండ ఇక్కడ ఉండటం మంచిది కాదు, అనేక మందికి ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఆయన ఏం చేశాడంటే బహు ప్రయాసతో కష్టంతో ఎలా అయితే ఆ బండను తోస్తూ ఉన్నాడు. కానీ ఎవ్వరూ రావట్లేదు, చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు. ఆయన ఎలాగైతే ఆ బండను నెమ్మదిగా దొర్లించి దొర్లించి పక్కకు నెట్టాడు. పక్కకు అలా ఆ బండను దొర్లించాడు. దొర్లించడంతో ఎంత ఆశ్చర్యమో, ఒక అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యం అక్కడ జరుగుతూ ఉంది. ఆ బండను దొర్లించిన వెంటనే ఆ బండ క్రింద ఒక ఉత్తరం రాసిబడింది. ఒక ఉత్తరం రాయిందా ఒక ఉత్తరం రాసింది, ఒక లెటర్ ఉందన్నమాట. ఏంటంటే, ఈ బండను ప్రక్కకు తొలగించినటువంటి వారికి అని రాయబడి ఉంది. సరే అని చెప్పి ఆ రైతు ఆ యొక్క బండను బాగా రోడ్డు పక్కకు దూరంగా తొలగించేశాడు. ఎవరికి అడ్డు లేకుండా చేశాడు, అమ్మయ్య హ్యాపీగా అని చెప్పేసి. అప్పుడు ఈ బండను తొలగించిన వారికి అని రాయబడింది కాబట్టి వెంటనే వెళ్ళి ఆ బండను తొలగించిన తర్వాత ఏంటా అని చెప్పి అది తీసుకున్నాడు అనమాట. ఆయన ఆ బ్యాగ్ తీసుకుంటే ఆ బండ కింద రాజుగారు ఏం చేశాడంటే ఒక డబ్బు సంచి, బంగారు నాణెలు పెట్టి దానిపైన మ్యాట్ రాసి పెట్టాడనమాట, ఇది బండను తొలగించిన వారికి అని చెప్పి. అది చూసినటువంటి వెంటనే రైతు పట్టజాలనంత సంతోషంతో సంతోషంతో నిండిపోయాడు. ఆనందిస్తూ ఉన్నాడు, గంతులు వేస్తూ ఉన్నాడు. అటు ఇటు చూసారు, ఎవరూ కనిపించలేదు. ఆ రైతు ఆనందంతో గంతులు వేసుకుంటూ ఆ డబ్బు సంచి బంగారాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. నా ప్రియులారా, ఈ రోజున ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానో చాలా జాగ్రత్తగా గమనించాలి.
ఇది ఎంత వాస్తవం. బండలు, సమస్యలు, అడ్డుబండలు నీ జీవితంలో ఎదురవుతుంటుంటాయి. మరి దాన్ని చూసి నువ్వు తిట్టుకుంటున్నావా? మనకు సంభవించు ప్రతి శ్రమలోనూ దేవుడు ఒక ఆశీర్వాదాన్ని దాచిపెట్టాడు. ఆమేన్, హల్లెలూయా. మనకు సంభవించు ప్రతి శ్రమలోనూ దేవుడు ఒక ఆశీర్వాదం దాచిపెట్టాడు. మన సిలువను మనం తిరస్కరించినట్లయితే ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటాం. అడ్డుగా ఉన్న రాళ్ళను నీవు ఎలా ఎదుర్కొంటావు అని చెప్పి ప్రభు గమనిస్తూ ఉన్నాడు. నీ మార్గ మధ్యంలో అడ్డుగా ఉన్నటువంటి రాళ్లను, సమస్యలను, అడ్డుబండలను, ఆటంకాలను, ప్రతికూల పరిస్థితులను నువ్వు ఎలా ఎదుర్కొంటావా అని చూస్తున్నాడు. ప్రతి సమస్య వెనకాల, ప్రతి కీడు వెనకాల, ప్రతి నింద వెనకాల, ప్రతి అవమానం వెనకాల దేవుడు నీకు ఆశీర్వాదాల మూటలు దాచి ఉంచాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులు గమనించాలి, దేవుడు ఒక ఆశీర్వాదం దాచిపెట్టాడు. ప్రతి శ్రమలో దేవుడు ఒక ఆశీర్వాదం దాచిపెట్టాడు. అడ్డంగా ఉన్న రాళ్ళను నీవు ఎలా తొలగించుకుంటావని ప్రభు గమనిస్తూ ఉన్నాడు. అందుకనే యోబు భక్తుడు అంటాడు, నేను నడుచు మార్గం ఆయనకు తెలుసు, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె ప్రకాశిస్తాను, సువర్ణం వలె కనపడతాను. ఈ రోజున శ్రమలు వచ్చినప్పుడు నువ్వు ఎలా కనిపిస్తున్నావు ప్రియులారా? శ్రమలు వచ్చిన తర్వాత నువ్వు ఎలా కనిపిస్తున్నావు? అయ్యో నేను శ్రమలో కృంగిపోయినే, నా జీవితం అంతా కూడా గందరగోళంలోకి వెళ్ళిపోయిందే, ఈ శ్రమలు నేను తట్టుకోలేకపోయానే, ఈ శ్రమలు నన్ను కృంగదీసాయే, ఈ సమస్య నన్ను బాగా లొంగదీసేసిందే, నా జీవితం సర్వనాశనం అయిపోయింది అంటున్నావా? లేకపోతే ఇదిగో ఈ శ్రమల తర్వాత నా జీవితం ప్రకాశిస్తూ ఉంది, ఈ శ్రమల తర్వాత నేను అద్భుతమైన వ్యక్తిగా మార్చబడ్డాను, ఈ శ్రమల తర్వాతే నా జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకున్నాను అని నువ్వు చెప్పగలుగుతున్నావా? మరి ఈ రోజున నీ జీవితంలో ఉన్న అడ్డుబండలను తొలగించుకుంటూ వెళ్తే వాటి వెనకాలన్న ఆశీర్వాదాలను అనుభవించటం పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.